లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనాన్ని చూసుకుందాం. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని చూసి అనాలి, భలా నమ్మకమైన మంచి దాసుడా. మనము దేవుని పని విషయంలో నమ్మకంగా ఉండాలి. మనకిచ్చిన బాధ్యతల విషయంలో నమ్మకంగా ఉండాలి. కుటుంబ బాధ్యతలను చూసుకునేవారు నమ్మకంగా ఉండాలి. భార్య తన బాధ్యతల విషయంలో నమ్మకంగా ఉండాలి. భర్త తాను చేసే పనిలో నమ్మకంగా ఉండాలి. పిల్లలు బాధ్యత కలిగి చదువుకోవాలి. సేవకులు బాధ్యతతో దేవుని సేవ చేయాలి. అలాంటి వారిని దేవుడు ఏమంటాడంటే, బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి. దేవునికి స్తోత్రం. నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కొంచెంలో నమ్మకంగా ఉండడం నేర్చుకోవాలండి. కొంతమంది నాకు ఎక్కువగా డబ్బిస్తే నేను దాంతో ఏదన్నా వ్యాపారం చేస్తాను అంటారు. నీకు డబ్బు లేకున్నా నీకున్న టాలెంట్ని బట్టి ఒక మంచి ఉద్యోగం చేయొచ్చు కదా. నాకేదన్నా దొరికితే నేను ఏదన్నా చేస్తానండి అంటా ఉంటారు. నీకు ఉన్న ఫెసిలిటీని ఎందుకు నువ్వు వాడుకోకూడదు? నాకు కారు ఉంటే నేను ఆ విధంగా చేస్తానండి అంటారు. నీకు బైక్ ఉంది కదా, నువ్వు ఈ విధంగా ఎందుకు చేయవు? నాకు ఏదన్నా మంచి ఇల్లు ఉంటే ఆ ఇంటిని నేను శుభ్రంగా పెట్టుకుంటానండి. నీకున్న చిన్న ఇంటినే నువ్వు శుభ్రంగా ఉంచుకోవచ్చు కదా. పెద్ద ఇంటిని ఏ విధంగా శుభ్రంగా ఉంచుకుంటాం? పెద్ద ఇంట్లో ఇంకెక్కువ బాధ్యతలు ఉంటాయి కదా. హల్లెలూయా. పెద్ద వాటిని కోరుకునేవారు చిన్న వాటిలో నమ్మకంగా ఉండడం నేర్చుకోవాలి. నీకున్న చిన్న ఉద్యోగంలో నమ్మకంగా ఉండు, చిన్న పరిచర్యలో నమ్మకంగా ఉండు, నీకు ఇచ్చిన చిన్న చిన్న బాధ్యతలను నమ్మకంగా నెరవేర్చు. పెద్ద బాధ్యతలు కావాలి, పెద్ద ఆశీర్వాదం కావాలన్నప్పుడు పెద్ద బాధ్యతలు కూడా ఉంటాయి. గ్రేట్ బ్లెస్సింగ్ కావాలన్నప్పుడు గ్రేట్ బర్డన్ కూడా ఉంటుంది. ఎక్కువ ఆశీర్వాదం, ఎక్కువ దీవెనలు, ఎక్కువ నేను పొందుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ బాధ్యతలు కూడా నీకు ఉంటాయి. వాటిని నువ్వు భరించగలవా? నీకున్న చిన్న వాటిలో నువ్వు నమ్మకంగా ఉంటే పెద్ద వాటిని కూడా దేవుడిస్తాడు. ఇచ్చిన 10,000నే నువ్వు నమ్మకంగా ఖర్చు పెట్టలేకపోతున్నప్పుడు దేవుడు 1,00,000 రూపాయలు ఎలా ఇవ్వగలడు? ఇచ్చిన 10,000 శాలరీలో దేవుని సేవకు నువ్వు దశంభాగంగా 1,000 రూపాయలు ఇవ్వగలుగుతున్నావా?
నీకు ఇచ్చిన దాంట్లో దేవునికి కృతజ్ఞతగా ఇచ్చి మిగిలింది జాగ్రత్తగా ఖర్చు పెట్టగలుగుతున్నావా? ఇచ్చిన డబ్బులని వృధా చేస్తూ, విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ, అనవసరమైన వాటిని కొంటూ నీకోసమే నువ్వు సుఖాన్ని అనుభవిస్తున్నావా? ఆ డబ్బుని జాగ్రత్తగా నీవు ఖర్చు పెడితే అనేకమైన వాటిని కూడా దేవుడిస్తాడు. నీవు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడిస్తాడు. ఈ కొద్ది వాటిలో మరి నమ్మకంగా ఉన్న దాసులతో దేవుడు ఏమంటున్నాడంటే, నేను అనేకమైన మీకు ఇస్తున్నాను, ఇవి తీసుకోండి, నీ యజమానుని సంతోషంలో నీ పాలు పంపులు పొందు, మనమిద్దరం కూడా సంతోషించే సమయం ఇది అంటున్నాడు ప్రభు. ఈ లోకంలో నేను నమ్మకంగా జీవిస్తే మంచి బహుమానాలు దేవుడిస్తాడు. నిత్య జీవంలో కూడా నువ్వు సంతోషంగా ఉండగలవు. ఆమేన్. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, నమ్మకంగా ఉండడానికి సహాయం చేయండి. మీరిచ్చిన కొన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటూ అనేకమైన దీవెనలు పొందుకోవడానికి సహాయం చేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ముట్టి స్వస్థపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number 8801822777. God bless you.